అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సరికొత్త చరిత్ర ఆవిష్కృతమైంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఏపీ ప్రజలు అధికార పార్టీకి గట్టి గుణపాఠం చెప్పారు. తెలుగుదేశం కూటమికి భారీ మెజారిటీతో విజయాన్ని కట్టబెట్టారు. Chandrababu సీఎం అయితేనే ఏపీ అభివృద్ధి పథంలో నడుస్తుందన్న బలమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని చాటారు. స్పష్టమైన ప్రజా తీర్పుతో Chandrababu నాయుడు జూన్ పన్నెండున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. గన్నవరం పరిధిలోని కేసరపల్లి IT park వద్ద సీఎం ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. సీఎంగా తెలుగుదేశం అధినేత Chandrababu ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ప్రధాని మోదీతో పాటు వివిధ రాష్ట్రాల గవర్నర్లు, పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులతో పాటు సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు హాజరు కానున్నారు. ఈ కార్యక్రమంలో నందమూరి కుటుంబ సభ్యుడైన జూనియర్ NTR కు Chandrababu ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ఆహ్వానం అందిందా అనే అంశంపై సినీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఒకవేళ ఆహ్వానం అందితే జూనియర్ NTR Chandrababu ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి హాజరవుతారా అనే అంశంపైన ఏపీ రాజకీయాల్లో చర్చ జరుగుతోంది. ఏపీలో కూటమి ఘన విజయం తర్వాత జూనియర్ NTR స్పందించారు. ప్రియమైన Chandrababu మామయ్యకి ఈ చారిత్రాత్మకమైన విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తుందని ఆశిస్తున్నట్టు ట్వీట్ చేశారు. ఎన్నికల్లో విజయం సాధించిన బాలకృష్ణ బాబాయి, నారా లోకేష్, భరత్, పురంధేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు అంటూ పేర్కొన్నారు. NTR ట్వీట్ కు Chandrababu, నారా లోకేష్ రిప్లై ఇచ్చారు. అయితే NTR ట్వీట్ పై తెలుగుదేశంలోని ఓ వర్గం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నది. Chandrababu ను జగన్ సర్కార్ అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు, లోకేష్ పై అక్రమ కేసులు బనాయించినప్పుడు స్పందించని జూనియర్ NTR కూటమి విజయం తర్వాత స్పందించడంపై విమర్శలు చేస్తున్నారు. దీంతో తెలుగుదేశంలోని ఓ వర్గం జూనియర్ NTR ఫ్యాన్స్ మధ్య సోషల్ మీడియాలో వార్ నడుస్తోంది. తెలుగుదేశం తరపున NTR కు ఆహ్వానం అందినా ఆయన వచ్చే అవకాశాలు లేవన్న చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు Chandrababu కుటుంబం అనేక ఇబ్బందుల్లో ఎదుర్కొంది. అలాంటి సమయంలో స్పందించని NTR ఇప్పుడు సీఎంగా Chandrababu ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరయ్యే అవకాశాలు తక్కువని విశ్లేషకులు పేర్కొంటున్నారు.